Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంట్లో జరుగుతున్న గొడవలన్నింటినీ చూసి సీతారామయ్య ఆపండి ఆపండి అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా సీతారామయ్యని చూసి ఇంట్లో అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఇక సీతారామయ్య అయితే బ్యాంకు వారికి, చూడండి, మీ బ్యాంకు రూల్స్ ప్రకారం ఎట్లా అయితే చేయాలనుకుంటున్నారో అలాగే చేయండి, మీ రూల్స్ని మేమెప్పటికీ అధిగమించము అని చెప్పడంతో ఇక అక్కడి నుంచి బ్యాంకు వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఆ మాట విన్న రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరూ కూడా సీతారామయ్యని నిలదీస్తుంటారు. మావయ్య గారు, ఇది నేను చచ్చినా ఒప్పుకోను, మాకు ఈ ఆస్తిలో ఇవ్వాల్సిన భాగం ఇస్తేనే, ఇచ్చిన తర్వాతే ఈ ఆస్తి జప్తు చేసుకుంటారో లేక మీకు నచ్చిన వారికి ఇచ్చుకుంటారో అన్నది మీ ఇష్టం. ఆస్తిలో మాకు రావాల్సిన భాగం మాకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఇంకా రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి నానా గొడవ చేస్తారు. ఇక సీతారామయ్య అయితే, చూడండి, ఈ ఆస్తి నీ పుట్టింటి నుంచి తెచ్చుకున్నది కాదు, అలా అని నీ భర్త సంపాదించింది కాదు, ఇది నా కష్టార్జితం. ఈ దుగ్గిరాల సీతారామయ్య కష్టపడి సంపాదించుకున్న ఆస్తి. ఈ ఆస్తిని నాకు నచ్చినట్టు చేసుకుంటాను, దీన్ని అడగడానికి మీకెవ్వరికీ హక్కు అధికారం ఏదీ లేదు అని అంటుంటే, ఏవండి చూసారా చూసారా మీ నాన్నగారు ఎలా మాట్లాడుతున్నారో? ఎన్ని రోజులు మీ నాన్నగారి మాటకి వ్యతిరేకించకుండా మీ అన్నయ్య వెనక తోకొప్పుకుంటూ తిరిగారు, చివరికి మనల్ని కట్టుబట్టలతో నడి రోడ్డు మీద నిలబెడతానంటున్నారు. మీరేంటండి ఏమీ మాట్లాడరు అని అంటూ ఉంటే ఇక ప్రకాశం తట్టుకోలేక ధాన్యలక్ష్మి చంప చల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, ఏవండి తప్పు చేసిన వాళ్ళని అడగాల్సింది పోయి నన్ను కొడతారేంటి అని అంటుంటే, ఇంకొక మాట మాట్లాడావంటే ఇక్కడే ఇక్కడే చంపేస్తాను, అర్థమవుతుందా? చూడు, ఈ ఆస్తి మా నాన్నగారిది, ఇది తరతరాలుగా మా పూర్వీకులు సంపాదించిన ఆస్తి, దీన్ని మా నాన్నగారు ఏదైనా చేస్తారు. ఆయన మాటకి ఎదురు చెప్పటానికి నువ్వెవరు నేనెవరు? అయినా ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు? ఇదేమన్నా నీ పుట్టింటి నుంచి తెచ్చుకున్నావా, లేకపోతే నేనేమన్నా కష్టపడ్డాననుకుంటున్నావా? చూడు, ఇంకొకసారి ఇలాగే నోరు జారితే తరువాత నేను తీసుకున్న నిర్ణయం ఇంకొకలా ఉంటుంది. నా కొడుకు అనామికని ఎట్లా అయితే వదిలించుకున్నాడో నీ విషయంలో నేను కూడా అదే చేయవలసి వస్తుంది. అనామిక పక్కన నించోడానికి సిద్ధంగా ఉండాలనుకుంటే ఇంకొకసారి ఈ టాపిక్ని తీసుకొస్తావు. నాన్న, మీరు ఈ ఆస్తిని ఏదైనా చెయ్యొచ్చు, మీరు ఏం చేసినా దానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అది మతి లేకుండా మాట్లాడుతుంది, దాని మాటలేమి మీరు పట్టించుకోకండి అని చెప్పి ఇంకా ప్రకాశం అయితే సీతారామయ్యకి అలాగే ఇందిరాదేవికి క్షమాపణలు చెప్తాడు. ఇందిరాదేవి, రే ప్రకాశం, ఇన్ని రోజులు చేతకాని వాళ్ళలాగా నోరు మూసుకుని ఉంటే నా కొడుకులు చివరికి పెళ్ళాం చెప్పిన మాటలకి ఇంతటికి దిగజారిపోయాడేమో అని బాధపడేవాడిని దాన్ని. కానీ ఈరోజు నువ్వు దుగ్గిరాల సీతారామయ్య కొడుకు అనిపించుకున్నావు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో పక్క నుంచి రుద్రాణి అయితే, అమ్మా వదిన్ని చిన్నన్నయ్య నోరు మూయించాడేమో, కానీ నాకు ఎవరు సమాధానం చెప్తారు? నాకు చిన్నప్పటి నుంచి మీ పంచానే పడి ఉన్నాను. చివరికి కట్టుకున్న భర్తని కూడా వదిలేసి మీరే నా జీవితం అనుకున్నాను. కానీ నన్ను ఇట్లా నడిబజార్లో నిలబెడతారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతూ ఉంటే రుద్రాణి మాటలకి, చూడు రుద్రాణి, నువ్వు ఈ ఇంటి ఆడపడుచువి కాదు, అలాగే సీతారామయ్య గారి కూతురువి కాదు. మరి ఏ హక్కుతో ఏ అధికారంతో నువ్వు ఈ ఇంట్లో ఆస్తిలో భాగం అడుగుతున్నావు? చూడు, మేము దయ తలచి జాలి పడితే నీ మోహాన ఏదో ఒకటి ఇస్తే తీసుకోవాలి, అంతేగాని ఇట్లా ముందుకొచ్చి నిలదీసే హక్కు అధికారం నీకు లేవు. అయినా రాజ్ ఎన్ని రోజుల నుంచి ఎంతమంది ఎన్నేసి మాటలన్నా మౌనంగా తలదించుకుని వెళ్ళిపోయాడే తప్ప ఎవ్వరికీ కూడా ఈ కష్టాన్ని పంచుకోమని చెప్పలేదు. అలాగే తనకి కనీసం సపోర్టింగ్గా ఉండాల్సింది పోయి అందరం కూడా తలా ఓ మాట అని వాళ్ళ మనసుని మరింత బాధ పెట్టాం. ఇద్దరు ఎంత కష్టపడుతున్నారో నాకిప్పుడు అర్థమైంది అని చెప్పి ఇందిరాదేవి అలాగే సీతారామయ్య రాజ్ కావ్యలిద్దరినీ సమర్థించి వాళ్ళని లోపలికి వెళ్ళమంటాడు. ఇక కావ్య అయితే, రండి తాతయ్య, మేము మీ గురించి మేము ఎంతగానో కంగారు పడ్డాం, ఇదంతా మామూలే, మీరు అనవసరంగా ఆవేశపడకండి అని చెప్పి ఇక కావ్య అయితే సీతారామయ్యని గదిలోకి తీసుకెళ్ళి ఇంకా మంచం మీద కూర్చోపెడుతుంది. ఇందిరాదేవి అయితే, అమ్మ కావ్య, చిన్నదానివైనా ఇంత పెద్ద బాధ్యతని నీ భుజాన వేసుకున్నావు, నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. నీలాంటి కోడలు బహుశా ఈ లోకంలో ఎవ్వరికి రాకపోవచ్చు, మేము అదృష్టం చేసుకున్నాం అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే కావ్యని సపోర్ట్ చేస్తూ కావ్యని ఇంకా పొగిడేస్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు అదంతా తర్వాత, ముందు తాతయ్య గారికి టాబ్లెట్స్ ఇవ్వండి అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి రాజ్ గదిలోకి వెళ్తుంది. రాజ్ అయితే ల్యాప్టాప్లో వాళ్ళ ఆస్తుల వివరాలు అన్నీ కూడా చూస్తుంటాడు. కావ్య, ఏంటండి బ్యాంకు వాళ్ళు అడిగినట్టుగా ఈ ఆస్తిని జప్తు చేయడానికి మీరు ఒప్పుకున్నారా అని అంటుంటే ఇక రాజైతే మరి ఏం చేయమంటావు, ఇప్పుడు బ్యాంకు వాళ్ళకి ఆ 70 కోట్లు కట్టాలి, లేకపోతే ఆస్తిని అప్పగించాలి. తాతయ్య గారు కూడా నిర్ణయం తీసేసుకున్నారు కదా ఆస్తిని వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్తూ ఉంటే ఇక కావ్య, చూడండి తాతయ్య గారు ఎంత కష్టపడి సంపాదించిన ఆస్తి ఇది, వాళ్ళ పూర్వీకుల నుంచి తరతరాలుగా వస్తున్న ఆస్తి. అట్లాంటిది ఈ ఆస్తిని మరొకరికి ఇవ్వాలంటే ఎంత కష్టంగా ఉంటుంది, నాకు చాలా బాధగా ఉందండి అని చెప్పి కావ్య అంటూ ఉండగా ఇంతలో కావ్యకైతే శృతి కాల్ చేస్తుంది. శృతి ఏంటి ఈ టైంలో కాల్ చేస్తుంది అని చెప్పి కావ్య కాల్ లిఫ్ట్ చేయడంతో శృతి, మేడం అనుకున్న డిజైన్స్ కంప్లీట్ చేశాను, ఇప్పుడే మీకు ఫోన్లో పంపించాను, మీరు దాన్ని చూసి ఓకే చేస్తే వెంటనే అవి పంపించేస్తాను అని చెప్పి ఇక శృతి చెప్పిన మాటలకి కావ్య, సరే శృతి నేను చూసి తర్వాత కాల్ చేస్తాను అని అంటూ ఉంటే ఇక శృతి అయితే, మేడం ఇది అర్జెంట్, మీరు దీన్ని తప్పకుండా చూడాలి అని చెప్పి శృతి అయితే కాల్ కట్ చేస్తుంది. ఇక శృతి కాల్ కట్ చేసిన తర్వాత తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే శృతి వీడియో తీసి కావ్యకి పెడుతుంది. ఆ వీడియోలో నందగోపాల్ కాల్ మాట్లాడుతూ కనిపిస్తాడు. అది చూసిన కావ్య రాజులిద్దరూ కూడా షాక్ అయిపోతారు. ఏవండి ఒక్కసారి ఇది చూడండి అని చెప్పి కావ్య తన మొబైల్ని రాజ్కి చూపిస్తుంది. రాజ్ అయితే ఫోన్లో నందగోపాల్ కనిపించేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. కావ్య, అదేంటండి వీడు చచ్చిపోయాడు కదా అని అడగడంతో దానికి రాజ్ అయితే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు, వీడు ఆ రోజు చచ్చిపోయాడు కదా, పైగా ఇన్స్పెక్టర్ సతీష్ కూడా వీడు చచ్చిపోయాడని చెప్పాడు కదా, మరి వీడు మళ్ళీ ఎట్లా బ్రతికొచ్చాడు అని చెప్పి రాజ్ అయితే ఇక ఆశ్చర్యపోతుంటాడు. కావ్య అయితే ఈ వీడియో పంపించిన శృతిని అడిగితే తెలుస్తుంది అని అంటూ ఉంటే ఇక రాజ్, వద్దు వద్దు కావ్య, శృతి ఒక్కసారి నీతో ఎట్లాంటి పరిస్థితుల్లో మాట్లాడిందో ఆలోచించు, నీకు జరిగిందేది చెప్పకుండా ఆఫీస్లో వర్క్ ఏదో పంపిస్తున్నట్టుగా నీకు కాల్లో చెప్పింది అంటే శృతి అక్కడ ఎట్లాంటి ప్రాబ్లంలో ఉందో అని చెప్పి రాజ్ చెప్పేసరికి ఇంకా కావ్య కూడా ఆలోచనలో ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే శృతి వద్దు, నన్నేం చెయ్యొద్దు అని చెప్పి తన చుట్టూ ఉన్న రౌడీలని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక ఆ రౌడీలైతే, ఏయ్ నువ్విప్పుడు నందగోపాల్ని వీడియో తీసావు, మర్యాదగా ఆ వీడియోని ఇస్తావా లేకపోతే చంపేయమంటావా అని అంటూ ఉంటే ఇక శృతి, లేదు నందగోపాల్ ఎవరు, మీరు పొరపాటు పడుతున్నారు, నేనెవ్వరిని వీడియో తీయలేదు, కావాలంటే నా మొబైల్ మీకు ఇస్తాను చూసుకోండి అని చెప్పి ఇక శృతి అయితే వాళ్ళ చేతికి మొబైల్ని ఇస్తుంది. మొబైల్ అంతా చెక్ చేసిన తర్వాత ఇక ఆ రౌడీలు, అన్నా ఇందులో ఏం లేదన్నా, నిజంగానే ఆ అమ్మాయి వీడియో తీయలేదన్నా అని చెప్పడంతో ఇక రౌడీలైతే, చూడు నువ్వేం చేయలేదు కాబట్టి నిన్ను వదిలేస్తున్నాం, కానీ నీ వల్ల ఏదన్నా తెలిసిందో నువ్వు ప్రాణాలతో బ్రతకవు అని చెప్పి రౌడీలైతే ఇక శృతిని బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శృతి అయితే అమ్మయ్య తప్పించుకున్నాను అని చెప్పి గుండెల మీద చేతులు వేసుకుని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అనామిక అలాగే నందగోపాల్ ఇంకా సామంత్ ఉంటారు. ఒక్కసారిగా శృతి ఒక అడుగు వెనక్కి వేసి నువ్వా అని అనడంతో, ఓ నేనెవరో నీకు తెలుసనమాట, అంటే మా మనుషులకి చెప్పింది అబద్ధం అనమాట, ఇక దీన్ని ఇలా వదిలేస్తే తర్వాత మనకే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అని చెప్పి శృతినైతే ఇంకా అనామిక చంపేస్తుంది. ఒక్కసారిగా శృతిని చంపేయడంతో శృతి పక్కన ఉన్న సామంత్, ఏయ్ అనామిక నీకేమన్నా పిచ్చి పట్టిందా, చూడు మనుషుల్ని చంపేదాకా వెళ్తున్నావు, ఇప్పుడు కనుక దీన్ని చంపింది మనమే అని తెలిస్తే తర్వాత మనం అనుకున్నది ఏది జరగదు, ఆవేశంలో ఏం చేస్తున్నావో అర్థం కావట్లేదా అని చెప్పి ఇంకా సామంత్ అయితే అనామికని తిడుతూ ఉంటే అనామిక, ఎందుకు బేబీ కంగారు పడతావు, దీన్ని చంపింది నేనే అని ఎవరికి తెలుస్తుంది, ఎవ్వరికి తెలీదు, తెలియకుండా నేను మేనేజ్ చేస్తాను కదా, రేయ్ రండ్రా, దీన్ని ఎవ్వరికీ తెలియకుండా ఊరు చివర చెరువులో పడేయండి అని చెప్పి అనామిక చేతులు దులుపుకొని అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతారు. ఇక్కడ చూస్తే కావ్య అయితే, ఏవండి ఇప్పుడు మనకి శృతి హెల్ప్ చేసినందుకు తనని అని అంటుంటే ఇంకా రాజైతే ఏమో చెప్పలేం, కానీ ఇదంతా చూస్తుంటే ఎవరో కావాలని ప్లాన్ చేసి మనల్ని ఇందులో ఇరికించినట్టుగా అనిపిస్తుంది. లేదంటే ఆ రోజు ఇన్స్పెక్టర్ చేతిలో ఉన్న ఈ నందగోపాల్ చనిపోయాడని ఇన్స్పెక్టర్ సతీషు సర్టిఫికేట్ ఇచ్చాడు, కానీ వీడు బ్రతికే ఉన్నాడు అంటే ఇన్స్పెక్టర్ మనతో అబద్ధం చెప్పాడా లేక వాణ్ణి అడ్డం పెట్టుకుని ఎవరన్నా కావాలని మన మీద పగ తీర్చుకుంటున్నారా అన్నట్టుగా ఇక రాజైతే మాట్లాడుతూ ఉండగా కావ్య కూడా ఏమోనండి నాకు కూడా ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా కావ్య రాజులిద్దరూ ఆలోచనలో ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ అయితే ఇదేంటి అప్పు ఇంకా రాలేదు, అసలు అప్పు కనీసం వస్తానని కూడా చెప్పలేదు అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే ఎదురు చూస్తుండగానే అప్పు ఇంటికి వస్తుంది. అప్పుని చూసిన కళ్యాణ్, ఏంటి పొట్టి పెద్దమ్మన్నట్టు నిజంగానే ఏదైనా కేసు తీసుకున్నావా, దానివల్ల నువ్వు నన్ను దూరం పెడతావా అని అంటూ ఉంటే ఆ మాటలకి అప్పు అదేం లేదు కూచి, నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు, ఏదో చిన్న చిన్న కేస్ అది అయిపోతుంది, రేపటికల్లా అంతా బయటపడిపోతుంది అని చెప్పి ఇక అనామిక ఈ కేసులో అనామిక హస్తముందా అన్నట్టుగా ఇక అప్పు అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా పక్కన చూస్తే కళ్యాణ్, పొట్టి నువ్వు రావడం లేట్ అయిందని నేనే ఇద్దరికి వంట చేసేసాను, రా తిందామని చెప్పి ఇక భోజనం దగ్గరికి తీసుకెళ్తాడు. ప్లేట్లో భోజనం పెట్టుకున్న అప్పు మాత్రం తినకుండా ఆలోచిస్తుంది. పొట్టి ఏమైంది అంతలా ఆలోచిస్తున్నావు అని అంటుంటే, చూడు కూచి, అక్క బావ చాలా పెద్ద సమస్యలో ఇరుక్కున్నారు, పైగా ఆ సమస్యకి కారణమైన ఆ నందగోపాల్ గాడు బ్రతికే ఉన్నాడు, కానీ వాడు చనిపోయినట్టు హాస్పిటల్లో సర్టిఫికేట్ కూడా ఇచ్చేశారు. ఇదంతా చూస్తుంటే దీని వెనకుండి ఎవరో చేస్తున్నారని అనిపిస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా కళ్యాణ్ అదంతా విని షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు అప్పు, చనిపోయినవాడు బ్రతికొచ్చాడా అని అంటుంటే, అవును వాడు బ్రతికే ఉన్నాడు, ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి ఇక ఆ కావ్య పంపించిన వీడియోనైతే చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ వీడియో చూసి కళ్యాణ్ షాక్ అయిపోతాడు. అవును పొట్టి, వీడు నందగోపాల్, వీడే వీడే మనల్ని మోసం చేసి 100 కోట్లకి పంగనామం పెట్టాడు అని చెప్పడంతో ఇంకా అప్పు అయితే వీడు ఆ 100 కోట్లు తీసుకెళ్లే దమ్ము ధైర్యం వీడికైతే లేదు. నేను ఈ కేసు మొత్తాన్ని కూడా చెక్ చేశాను, ఇందులో వీడొక్కడే కాదు, వీడి వెనకుండి ఎవరో వీణ్ణి నడిపిస్తున్నారు. అది ఎవరో తెలిస్తే ఇక ఈ 100 కోట్ల ప్రాబ్లం నుంచి బయటపడచ్చు అని చెప్పడంతో, నిజమా నిజమా పొట్టి, నిజంగానే ఈ 100 కోట్ల ప్రాబ్లం నుంచి బయటపడితే ఇక ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే అప్పుతో మాట్లాడతాడు. ఉదయాన్నే బ్యాంకు వాళ్ళైతే హఠాహుటిగా పోలీసులతో దిగిపోతాడు. ఒక్కసారిగా బ్యాంకు వాళ్ళని చూసిన కుటుంబ సభ్యులందరూ షాక్ అయిపోతారు. ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మితో, చూసావుగా రుద్రాణి, ఇంకా అయిపోయింది, ఇప్పుడు కట్టు బట్టలతో ఈ ఇంటిని, ఈ బంగ్లాని, ఈ కారుల్ని అన్నింటినీ విడిచిపెట్టి ఇక నడి రోడ్డులో నుంచోవాలి. చివరికి ఈ కావ్య ఎంత పని చేసిందో చూసావుగా స్వప్న. ఇప్పుడైనా నన్ను నమ్ముతావా? నేను నీకు ఎన్నిసార్లు చెప్పినా నా మాట నువ్వు పట్టించుకోలేదు. చూసావుగా నీ చెల్లెలు ఎట్లాంటి స్థితికి తీసుకొచ్చిందో అని అంటూ ఉంటే దానికి స్వప్న, ఏంటాంటీ మా చెల్లెల్ని అంటున్నారు, అయినా కావ్య ఏమీ చెయ్యలేదని నిన్న సుభాష్ అంకుల్ చెప్పారు కదా, ఇదంతా తాతయ్య గారు ఇచ్చిన మాట వల్లే వచ్చిందని తెలుసు కదా అని అంటుంటే, అవును ఇది ఆ ముసలుడు చేసిన పనే, కానీ ఆస్తి మీ చెల్లెలి పేరు మీదే ఉంది కదా, ఆస్తి తన పేరున ఉంది కాబట్టి తనకి ఈ అప్పుకి సంబంధం లేదని అడ్డం తిరిగితే బ్యాంకు వాళ్ళు ఏం చేస్తారు చెప్పు. అయినా అంతా నాకే కావాలని నెత్తిన వేసుకుని ఇప్పుడు ఆస్తి మొత్తాన్ని హారతి కర్పూరం కరగదీసినట్టు బ్యాంకు వాళ్ళకి అప్పగిస్తుంది అప్పనంగా అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఎవరితో మాట్లాడలేక ఏమీ అనలేక తనలో తను నలిగిపోతూ ఉంటుంది. ఇంకా సీతారామయ్య అయితే బ్యాంకు వాళ్ళని ఇక మీ పని కానివ్వండి అని చెప్పడంతో బ్యాంకు వాళ్ళు ఇంట్లో అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తీసి లెక్కేస్తూ ఉంటారు. కావ్య తనలో తను చాలా బాధపడుతుంది. ఏవండి, ఇంట్లో ప్రతి వస్తువుని వాళ్ళు జప్తు చేస్తున్నారు, ఇక ఈ ఇంటిని వదిలే సమయం ఎంతో సమయం లేదు, మనం ఏమీ చెయ్యలేమా అని చెప్పి రాజ్ని అడగడంతో రాజ్, చూడు ఆ నందగోపాల్ గాడు బ్రతికే ఉన్నాడు, కానీ వాడి గురించి ఎవరికి చెప్పినా మన మాట ఎవ్వరూ నమ్మరు అని చెప్పి ఇంకా రాజ్ అయితే కావ్యతో చెప్తాడు. ఇంకా ఇంట్లో వాళ్ళ బంగారం అలాగే వాళ్ళకున్న వస్తువులు అన్నింటినీ లెక్క వేసి బ్యాంకు వాళ్ళు ప్రతి వస్తువుని కూడా హ్యాండ్ ఓవర్లోకి తీసుకుంటారు. ఇంకా కావ్య, రాజ్ కుటుంబ సభ్యులందరినీ కూడా కట్టుబట్టలతో ఇంటి నుంచి వెళ్ళమంటారు. ఇంటికి బ్యాంక్ సీల్ వేస్తామని చెప్పడంతో ఒక్కసారిగా సీతారామయ్య ఇంటి మొత్తాన్ని అలానే చూస్తాడు. ఇంకా ఇందిరాదేవి అయితే, బావా ఈ ఆస్తి పోతే ఏమైంది, మన పిల్లలు, మన మనవళ్ళు, మన కోడళ్ళు అందరూ మనతోనే ఉన్నారు. మనం ఒకప్పుడు డబ్బు లేకపోయినా సంతోషంగా ఉండేవాళ్ళం, ఇప్పుడు కూడా ఆ సంతోషం తిరిగి వచ్చింది. డబ్బు వచ్చినప్పటి నుంచి అందరం బిజీ బిజీ అంటూ ప్రతి పనిలోనూ కూరుకుపోయాం, ఇక అట్లాంటి అవసరం మనకి లేదు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే సీతారామయ్యతో చెప్తుంది. అపర్ణ కూడా, అవునత్తయ్య మీరన్నది నిజమే, డబ్బు వచ్చిన తర్వాత అందరం ఆస్తులంటూ కొట్టుకోవడం మొదలైంది. ఇక ఈ ఆస్తి లేకపోవడంతో ఒకరి మీద ఒకరికి ప్రేమాభిమానాలు పెరుగుతాయి అని చెప్పి అపర్ణ కూడా చెప్తుంది. ధాన్యలక్ష్మి ఏదన్నా మాట్లాడితే ప్రకాశం ఏం చేస్తాడా అన్న భయంతో నోరు మూసుకుని ఉంటుంది. ఇంకా రుద్రాణి అయితే, అమ్మా మీ అందరికీ బాగానే ఉంది, కానీ వీటన్నింటికీ అలవాటు పడి కట్టుకున్న భర్తని కూడా వదిలేశాను. ఇప్పుడు మళ్ళీ పేదరికంలోకి వెళ్ళాలంటే నా వల్ల కాదు అని చెప్పి ఇక రుద్రాణి అయితే తట్టుకోలేకపోతుంది. ఇంకా కావ్య, రాజ్ కుటుంబ సభ్యులందరూ కూడా ఇంటి నుంచి అడుగు బయట పెట్టబోతుంటే అదే టైంలో అప్పు ఆగండి అని చెప్పి వస్తుంది. అప్పుని చూసినా అందరూ షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే, అప్పు ఏమన్నా తెలిసిందా అని అంటుంటే, తెలిసిందక్క, అంతా తెలిసింది. చూడండి చూడండి, మీ దగ్గర 100 కోట్లు తీసుకున్న వ్యక్తి దొరికితే మా ఈ కుటుంబానికి ఆ 100 కోట్లకి ఎట్లాంటి సంబంధం లేనట్టే కదా అని అంటుంటే ఇక బ్యాంకు వాళ్ళైతే, అవును అతను దొరికితే అతనే పూర్తి బాధ్యతని తీసుకోవాలి, ఇక ఈ కుటుంబంతో ఎట్లాంటి సంబంధం లేదు, అతనే ఈ 100 కోట్లకి రెస్పాన్సిబిలిటీ, అలాగే ఇంతవరకు బ్యాంకు కట్టిన 20 కోట్లు కూడా మీ రాజ్ వాళ్ళకి వెనక్కి ఇవ్వాలి అని చెప్పడంతో సరే అయితే ఆ 20 కోట్లు వెనక్కిచ్చేయండి అని అప్పు అనడంతో ఒక్కసారిగా బ్యాంకు వాళ్ళు షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు, అతను చనిపోయాడు కదా అని అంటుంటే, చనిపోలేదు, చచ్చినట్టు నటించాడు, ఇదిగో మీ దగ్గర 100 కోట్లకి పంగనామం పెట్టిన నందగోపాలం అని చెప్పి ఇక వాణ్ణి తీసుకొచ్చి బ్యాంకు వాళ్ళ ముందు పెడతాడు. ఒక్కసారిగా బ్యాంకు వాళ్ళు అతన్ని చూసి షాక్ అయిపోతారు. కావ్య రాజులు ఇద్దరైతే ఆశ్చర్యపోతారు. ఇంకా రాజ్ ఆవేశంగా నందగోపాల్ని పట్టుకుని, రేయ్ ఇదంతా నీ వల్లే జరిగిందిరా, ఈరోజు నీ వల్ల ఎక్కడ నా కుటుంబం నడి రోడ్డు మీద నిలబడవలసి వస్తుందేమో అని ఎంతగానో భయపడ్డాను, నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇంకా రాజైతే వాణ్ణి పట్టుకుంటే, బావా ఆగు, ఆవేశపడకు, ఇదంతా చేసింది వీడు కాదు, వీడికంతా సీన్ లేదు, వీడి వెనకుండి నడిపించిన ఇదిగో ఈ అనామకురాలు, రావే రా అని చెప్పి ఇంకా అనామికని తీసుకొచ్చి ముందుకు నడుతుంది. ఒక్కసారిగా అనామికని చూసిన కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక అప్పు అయితే కావ్యని ఎవరైతే నిందించారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరిగా సమాధానం చెప్తుంది. ఎన్ని మాటలు అన్నారు మా అక్కని, మా అక్క ఈ ఇంటి కోసం అలాగే ఈ కుటుంబ గౌరవం కోసం ఎంతో కష్టపడింది, కానీ తనని ఎన్నేసి మాటలన్నారు అని చెప్పి ఇంట్లో అందరికీ కూడా ఒక్కొక్కరిగా సమాధానం చెప్తుంది. ఒక విధంగా ధాన్యలక్ష్మికి కొట్టినంత పనే అవుతుంది. ధాన్యలక్ష్మి సిగ్గుపడి తలదించుకుంటుంది. ఇంకా అప్పు జరిగిందంతా చెప్పడంతో నందగోపాల్ నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, 100 కోట్లకి పంగనామం పెట్టమంది, ఇదిగో ఈ అనామికానే, అలా చేస్తే నాకు ఆ డబ్బు మిగులుతుందని, తరువాత దాంతో ఎక్కడికైనా ఫారెన్ చెక్కేయచ్చని ఆశ పెట్టింది. నేను కూడా ఆ డబ్బాశతో బిజినెస్లు చేయకుండా ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాను. నన్ను క్షమించండి. నేను కట్టవలసిన ఆ 100 కోట్లకి పూర్తి బాధ్యతని నేనే తీసుకుంటాను. ఇప్పుడే నా ఆస్తులన్నింటినీ బ్యాంకుకి అప్పగిస్తాను, నన్ను క్షమించండి అని చెప్పి నందగోపాల్ అయితే ఇక వాళ్ళకి క్షమాపణలు అడుగుతాడు. రేయ్, నిన్ను క్షమించడం కదరా, మా స్టైల్లో జైల్లో నీకు చిప్పకూడు తినిపిస్తాను పద అని చెప్పి అనామికాని అలాగే ఇక ఆ నందగోపాల్ని అరెస్ట్ చేస్తుంటే సామంత్ తనకి పట్టనట్టుగా వేటో చూసుకుంటుంటాడు. రేయ్, నీకు స్పెషల్గా చెప్పాలా నడు అని అంటుంటే ఇక సామంత్ అయితే నేనెందుకు రావాలి, ఈ అనామికకి నాకు ఎట్లాంటి సంబంధం లేదు, దీన్ని నేను పెళ్లి కూడా చేసుకోలేదు అని అంటుంటే, రేయ్ నువ్వు దీన్ని పెళ్లి చేసుకోపోయినా దేంతో తిరిగావు కదా, నిన్ను మొదటి నుంచి హెచ్చరిస్తూనే ఉన్నాను, దీంతో తిరిగితే నడి రోడ్డు మీద ముష్టెత్తుకోవడానికి కూడా పనికిరావని, కానీ నా మాటని లెక్క చేయకుండా దీన్ని నమ్మావు, ఇప్పుడు ఇది నీకు జైల్లో చిప్పకూడు పెట్టిస్తుంది, పద ఇద్దరూ కలిసి పక్క పక్కన కూర్చుని జైల్లో చిప్పకూడు తిందురు అని చెప్పి ఇంకా అప్పు అయితే వాళ్ళని తీసుకెళ్ళిపోతుంది. ఇంకా ఇదంతా చూసిన ధాన్యలక్ష్మి అప్పు దగ్గరకొచ్చి అప్పుకి క్షమాపణలు చెప్తుంది. అలాగే కావ్య దగ్గరకొచ్చి, అమ్మ కావ్య, నీ మంచితనాన్ని తెలుసుకోలేకపోయాం, నన్ను క్షమిస్తావా అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక కావ్యని క్షమాపణలు అడుగుతుంది. రానున్న ఎపిసోడ్స్లో కావ్య తల్లి కాబోతుంది. అలాగే అప్పుని తిరిగి కుటుంబంలోకి తీసుకొస్తారు. ఇక ఈ సీరియల్ ఈ వీక్తో ఎండ్ అవబోతుంది అనే చిన్న అపోహ కూడా మొదలైంది. రానున్న ఎపిసోడ్స్ ఎట్లా ఉంటాయి, అలాగే ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.